కానీ మీరు చాలా మంది వాయిస్ లిమిటెడ్ చేస్తారు.
అవును.
చాలా వాయిస్లు, అన్ని వాయిస్ లిమిటెడ్ చేయడం ఎవరి తరం కాదు. ఈవెన్ చాలా బాలు గారు కొంతమంది ఉన్నారు.
అవును.
ఆ తర్వాత కొంతమంది సింగర్స్లో మిమ్మల్ని కూడా అనొచ్చు.
బాలుగారే పేరు పెట్టారు మ్యూజిక్రీ అని. మ్యూజిక్రీ, మిమిక్రీ ఉంటుంది కదా, మిమిక్రీ లాగా మ్యూజిక్రీ అని బాలుగారే అన్నారనమాట.
మ్యూజిక్ క్రీ, ఓ సూపర్, బాగుంది. ఎన్ని షోస్ చేశారు బాలు గారితో?
బాలుగారితోన ఎక్కువేం కాదు, మేబీ ఒక 10-15 షోస్.
కానీ ఆయన పక్కన నిలబడమే గ్రేట్ కదక్క.
అవును.
అస్సలు ఆయనతో ఆయన ముందు నిలబడితేనే కాళ్ళు వణుకుతాయి ఫస్ట్ ఆయన పక్కన పాడడం పక్కన పెట్టండి.
అవును. అవును.
మీరు ఎలా మేనేజ్ చేశారు అది ఇప్పుడు?
అలాగే వణికేవాళ్ళం మేము కూడా.
అంతేనా?
పాపం ఆయన ఎంతో ధైర్యం చెప్పేవారు. ఆయన చాలా అంటే మనని కూల్ చేయడానికి, మనని కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా చేయడానికి ఆయన చాలా ఇచ్చేసేవారు అనమాట. యాక్చువల్గా ఏమైందంటే ఆయన పాడతా తీయగా స్టార్ట్ అయినప్పుడు అప్పుడే ఆ ముందు ఇయరే నేను జీ సారిగమప వెళ్ళొచ్చాను అనమాట. అండ్ పాడతా తీయగా టైంకి నేను ఈటీవీలో యాంకర్. ఈటీవీ స్టార్టింగ్ 5 షోస్.
ఈటీవీ కూడా చేశారుగా మీరు యాంకర్గా? అంటే ఓన్లీ నేను ఇంకా దూరదర్శన్ అనుకున్నా.
లేదు లేదు లేదు,
ఏం షోస్ అవి ఈటీవీలో?
ఈటీవీలో Manoranjani 2.5 years, 2.5 years every day 2 hours ఆ ప్రోగ్రామ్ మనోరంజని, అంటే లాంగెస్ట్ రన్నింగ్ షో.
ఓ great.
దాని తర్వాత first online show, first live show నాదే, మీ మాట మీ పాట, అంటే ఆడియన్స్తో ఇంటరాక్షన్.
ఓ ఇంట్రాక్షన్.
తర్వాత సాధన అని ఒక హెల్త్ ప్రోగ్రామ్. సో ఇవి చేసేదాన్ని ఈటీవీలో. తర్వాత జెమినీలో మహతి అనే ప్రోగ్రాము, తర్వాత సిటీ కేబుల్లో ఆల్మోస్ట్ 4 సీజన్స్ అంత్యాక్షరి.
ఓ
సో అప్పుడు నేను యాంకర్గా ఉన్నాను కాబట్టి ఒకవేళ ఏమన్నా నేను సెలెక్ట్ అయితే గెలిస్తే వీళ్ళ యాంకర్ అంటే, ఎందుకంటే ఈటీవీ ఫస్ట్ డే నుంచి ఉన్నాను నేను, ఆల్మోస్ట్ లైక్ ఎంప్లాయీ. సో వాళ్ళు అనుకుని నన్ను ఒప్పుకోలే, మీరు కాంపిటీషన్కి వెళ్ళొద్దన్నారు.
అవును, మీరు ఫేస్ తెలిసిన ఫేస్ అనేస్తారు. సేమ్ నాకు ప్రాబ్లం వచ్చింది అలా.
<chuckles> అనేసరికి నేను చాలా బాధపడ్డాను అనమాట. అంటే బేసిక్గా ఎందుకంటే బాలు గారికి పాడతా తీయగా బ్యాచ్ అందరు ఉంటారు కదా, వాళ్ళతో చాలా బాగుంటారు అనమాట. ఆయన చాలా ఇష్టం, చాలా వాళ్ళందరితో చాలా అభిమానంగా ఉండేవాళ్ళు.
అవును.
నాకు చాలా కుళ్ళుగా ఉండేదన్నమాట. సో బాలుగారితో కూడా నేను అన్నాను ఒకసారి, సార్ నాకు ఒక్కదానికి ఎందుకు ఇలా అయింది సార్, నేను ఒక్కదాన్నే పాడలేదు, అసలు మొత్తం ఆ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వాళ్ళు పాడుంటారు పాడతా తీగలో, నేనే పాడలేదంటే ఆయన అన్నారనమాట, దేవుడు ఎప్పుడన్నా ఒకటి నీకు ఇవ్వలేదు అంటే అర్థం దానికంటే
ఓ చాలా మంచి మాట.
బెటర్ నీకు వస్తుందని, సో అలా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదు అన్నారు. ఆయన అన్నట్టే నేను పాడతా తీగలో పార్టిసిపేట్ చేయలేదు, కానీ 2 సార్లు ఆయన పక్కన కూర్చొని జడ్జిగా వెళ్ళాను పాడతా తీగ. <chuckles> సో అది చాలా హ్యాపీ అనిపించింది నాకు.
కంగ్రాచులేషన్స్. నిజంగా. అవునా? Happiest moment. నాకు కూడా బాలు గారు అంటే పిచ్చి, అసలు మామూలు పిచ్చి కాదు. నాకు కూడా ఒక పాట పాడాలి ఆయన ఎదురుగాని 2-3 సార్లు ఏదో ఒకసారి ఎప్పుడు ఆయన ఎదురుగా పాడాను.
ఓకే.
కానీ అప్పుడు ఆయనకి అంత వినే లేదు, జనాలు పడిపోతుంటే అంత, కానీ వింటారు ఆయన.
అవును.
కానీ తర్వాత ఒకసారి మనం సత్యసాయి నిగంలో విశ్వనాథ్ గారి కోసం ఒక మంచి పాటలన్నీ రెడీ చేసి వినోద్ బాబు గారు వీళ్ళంతా ఉన్నారు. సో అప్పుడు పాడుతున్నప్పుడు అందెల రావు మీది పదముల అది నేను పాడాను. పాడేటప్పుడు ఆయన ఇంకా రాలేదు, అప్పటికి ఆ పాట అయిపోయింది. బాలు గారు వచ్చారు. ఇది వేదం అనువనునాదం నేను ప్రిపేర్ అయిపోయాను, బాలు గారితో ఎలాగైనా పాడేయాలి ఒక్క పాట అని బాగా ఇంట్రెస్ట్. ఆయన నన్ను చూసారు, ఇలా చూసి ఎవరు సింగరు అని అడిగారు వాళ్ళని. నేను చాలా ఫీల్ అయిన విషయం అది. అడిగితే కళ్యాణి గారు అంటే ఆ అమ్మాయి నాకు అంత పరిచయం లేరు అన్నారు. ఏం అనలేదు, మళ్ళీ బాధపడతారు కదా అని వేరే అన్నారు.
అదే అదే
అనగానే అర్థమైపోయింది నాతో పాడితే ఏమో పోతుందేమో అని భయం. నేను ఎప్పుడు సింగర్గా నీకు తెలీదు. నాకు కూడా సేమ్, నన్ను అందరూ ఏ కాంపిటీషన్కి వెళ్దామన్నా వద్దు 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 మీరు ఫెమిలియరు, నేను పాడాలని ఇంట్రెస్ట్ నాకు, కాంపిటీషన్లో పాడాలని కోరిక.
ఓకే.
నాకు అది తీరలేదు, ఆయనతో పాడాలనుకున్న కోరిక తీరలేదు. ఇప్పుడు ఆయన కోసం నేను పాడదామన్నా పైనుంచి చూసి ఆయన ఆశీర్వదించాల్సింది అంతే. చాలా పెయిన్ఫుల్. ఆయన దగ్గర వెళితే ఒక రకమైన ఫీల్ అంతే.
అవునవును,
చాలా మూమెంట్ ఉంటుంది, మంచి మూమెంట్.